జనం జగన్ అంటే ఇలా ఉంటది. జగన్మోహన్ రెడ్డి గారు పదవి ఉన్నా లేకపోయినా ఏ స్థాయిలో వచ్చారో చూడండి ఒకసారి, ఇటు చూడండి. ఎక్కడ చూసినా కనుచూపు మేరలో జగన్ అంటే ఇది. బాబాయ్ చూడండి ఒకసారి ఏ స్థాయిలో ఉన్నారు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అంటే ఎవరైనా నమ్ముతారా? పదకొండు సీట్లు వచ్చాయంటే నమ్ముతారా ఎవరైనా? చూడండి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అరగంట అవుతుంది, అయినా కానీ ఇంకా చూడండి జనం జనం ఎంత దూరంలో ఉన్నారో మరి. చూడండి కన్ను చూపు మేరలో జనం. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు అంటే ఇక్కడున్న జనం ఎవరు నమ్మరు. పదవి ఉన్నా లేకపోయినా జనం జగన్ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనం నిరంతరం ఎక్కడికైనా వస్తారని మరోసారి నిరూపించారు. ఇది ఒక పొదిలే తప్ప తెనాలి కానీ గుంటూరు కానీ రాప్తాడు కానీ ఎక్కడ చూసినా ఇదే ప్రభంజనం.